సమ్మతి కలిగి. యోహాన్ రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 18 నుండి 24 వరకు. నేటి వాక్యం: ఇందువలన మనము సత్య సంబంధులమని ఎరుగుదుము. దేవుడు మన హృదయము కంటే అధికుడై సమస్తమును ఎరిగి ఉన్నాడు గనుక మన హృదయము ఏ ఏ విషయములలో మనయందు దోషారోపణ చేయునో ఆయా విషయములలో ఆయన ఎదుట మన హృదయములను సమ్మతి పరచుకుందము. యోహాన్ రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 19-20 వచనాలు. నిందించే హృదయం మనకు శాంతి లేకుండా చేసే హృదయం. మరో విధంగా దానిని దోషారోపణ చేసే హృదయం అని వర్ణించవచ్చు. కొన్నిసార్లు హృదయం మనల్ని తప్పుగా నిందిస్తుంది, ఎందుకంటే హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాని గ్రహింపగలవాడెవడు? యిర్మీయా 17:9. ఆ ప్రశ్నకు జవాబు, దేవుడు హృదయాన్ని గ్రహిస్తాడు. మనం జాగ్రత్త వహించాలి, లేనట్లయితే అపవాది మనల్ని నిందిస్తూ మన ధైర్యాన్ని హరిస్తాడు. ప్రకటన 12వ అధ్యాయము 10వ వచనం. ఓసారి మనం మన పాపాన్ని ఒప్పుకున్నామంటే అది క్షమించబడింది, అది మనల్ని ఇంకెంత మాత్రం నిందింపనీయవద్దు. మనం పాపాన్ని తేలికగా తీసుకోకూడదు, అలాగని మన పట్ల దేవుడున్నంతకంటే కఠినంగా మనం ఉండకూడదు. అంత ఆరోగ్యకరం కాని స్వపరీక్ష, స్వనింద కూడా ఉన్నాయి. మనం ఇతరుల పట్ల యథార్థమైన ప్రేమ చూపడం చేస్తున్నట్లయితే మన హృదయం దేవుని ఎదుట సరిగా ఉండి ఉండాలి. ఎందుకంటే మన హృదయంలో అలవాటుగా చేస్తున్న పాపం ఉండి ఉంటే పరిశుద్ధాత్ముడు తన ప్రేమను మనలో కుమ్మరించడు. రోమీయులకు రాసిన పత్రిక 5:5. మనం పరిశుద్ధాత్మను దుఃఖపెట్టినప్పుడు మనం దేవుని ప్రేమ ధారను ఆపివేస్తాం. ఎఫెసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 30 నుండి 5వ అధ్యాయం 2వ వచనం వరకు. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం, ఏ ఏ విధాలుగా అపవాది మిమ్మల్ని నిందిస్తూ మీ ధైర్యాన్ని హరిస్తాడు? మీరు ఆ ధైర్యాన్ని మరలా పొందడానికి ఏమి అవసరమవుతుంది? ఆమేన్.